Hi, hello friends, welcome back to my channel Manvi's Chit Chat. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మళ్ళీ 2 వీక్స్ గ్యాప్ వచ్చేసింది. ఇది నేను క్రియేట్ చేసిన గ్యాప్ అయితే కాదు. సబ్స్క్రైబర్స్ పెరగకపోవడం వల్ల నాకే పర్సనల్గా ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. నాకు తెలీదు, అంటే చెక్ చేసుకోవచ్చు మనం యూట్యూబ్ స్టూడియోలో అది వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మన కంటెంట్ వాచ్ చేసేవాళ్ళు ఆ 10 మంది అయితే ఉన్నారో, 20 మంది అయితే ఉన్నారో, వాళ్ళు మన సబ్స్క్రైబర్సా కాదా అని. చాలా వరకు నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. నేను 2 ఇయర్స్ అయింది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. సో ఒక్క పాయింట్ ఆఫ్ టైంలో చాలా బాగా వ్యూస్ వెళ్ళాయి, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా చేశాను. కానీ నాకు బేసిక్గా ఏంటంటే యూట్యూబ్ జర్నీ నా లైఫ్లో ఎలా ఉంది అనేది షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. సో ఒక ట్యాగ్ లైన్ ఇచ్చాను, అంటే ఒక పాయింట్ లేకుండా మాట్లాడడం ఎందుకు అని చెప్పేసి. సో నేను ఇది 2023 ఏప్రిల్లో స్టార్ట్ చేశానండి ఛానల్. సో సింపుల్గా స్టార్ట్ చేయలేదు, అంటే కష్టపడ్డాను. బేసిక్గా ఫస్ట్ అందరికీ ఉన్న కన్ఫ్యూజనే ఉంటుంది, ఎంతవరకు యూట్యూబ్లోకి వెళ్ళాలి, బేసిక్గా అందరు లేడీస్ ఎక్కడ ఆగిపోతారు, ఎంతవరకు మనం ఒక సోషల్ కమ్యూనిటీలో మనం ఎక్స్పోజ్ అవ్వగలం, సో అది మనకి మంచిదవుతుందా చెడవుతుందా, మన ఇంట్లో వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేస్తారా చేయరా, మన చుట్టుపక్కల వాళ్ళు, మన ఫ్యామిలీ మెంబర్స్, మన రిలేషన్స్ ఏమనుకుంటారు, సేమ్ ఇట్లాంటి క్వశ్చన్స్తోనే నేను ఆగిపోయాను ఇప్పటిదాకా. అండ్ మోర్ ఓవర్ మీరు అబ్జర్వ్ చేస్తే ఒక లాస్ట్ 4-5 వీడియోస్ నుంచే నేను డైరెక్ట్గా కనిపిస్తూ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంతకుముందు నేను అట్లా చేయలేదు దేనికి కూడా. సో అది దేనివల్ల అంటే కొంచెం భయం అనమాట, ఎంతవరకు కరెక్ట్ ఉంటుంది అని చెప్పేసి. బట్ then ఒక్కసారి మనకు కాన్ఫిడెంట్గా ఇది నేను చేసే పని తప్పు కాదు అన్నప్పుడు దేనికోసమని ఎవరికోసమని భయపడాలి? ఆ ఎవరో ఎప్పుడు ఇది తప్పో మంచో పక్కన పెడితే పాయింట్అవుట్ చేసేవాళ్ళు ఎప్పుడు చేస్తూనే ఉంటారు కదా. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే అది మన పద్ధతి కాదు, మనం అలా చెయ్యము, మనం ఇలా సోషల్ కమ్యూనిటీలో ఎక్స్పోజ్ అవ్వము. సో ఇట్లాంటివన్నీ ఏంటంటే జస్ట్ ఒక బీప్ స్టేట్మెంట్స్ అనమాట, యూజ్లెస్ బేసిక్గా. ఎందుకు అంటే చేసిన పని కరెక్ట్ అయినప్పుడు we shouldn't care. ఎందుకంటే ఎవరైతే ఆ మాటలు మాట్లాడుతున్నారో they never care. మనం ఆనందంగా ఉన్నప్పుడు తట్టుకోలేరు, మనం బాధపడినప్పుడు వచ్చి భుజం తట్టరు, ఎందుకు పనికిరారు బేసిక్గా. సో ఏంటంటే మన నెక్స్ట్ పర్సన్, కొన్ని కొన్ని విషయాలు నా వరకు అయితే నేను చాలా ఇండివిజువల్గా ఉంటాను ఫ్రెండ్స్. అంటే ఒక హస్బెండ్, ఒక ఫాదర్, మదర్ కూడా నేను లెక్క చేయను. లెక్క చేయను అంటే ఏంటి, I'm not, అంటే నేను రెస్పెక్ట్ చేయను అని చెప్పను, కానీ నేను అనుకున్న పాత్ కరెక్టే, డెఫినెట్గా నేను సక్సెస్ఫుల్ అవుతాను అని నమ్మి దిగానంటే I don't care about what others think, అంతే. ఎవరైనా సరే నేను చెప్పి చేయను ఏది కూడా. అది కరెక్ట్ అనుకున్నప్పుడు నేను ఇంకొకరికి చెప్పి పర్మిషన్ తీసుకోవాల్సిన పనే ఉంది, డెఫినెట్గా నేను అలా చేయను. ఇది కూడా నేను నచ్చే చేసా, ఇది కూడా నేను నచ్చే చేసా, ఏం తప్పేం కాదు. యూట్యూబ్లోకి వెళ్ళడం ఒక లేడీ, ఒక వైఫ్, ఒక వర్కింగ్ ఉమెన్, ఒక mother, whatever it is, మనం చేసే పని కరెక్ట్ అయితే మనం దిగడంలో తప్పే ఉంది. సో అది మనం డీవియేట్ అయిపోతున్నాం పాయింట్ నుంచి. సో 2023 ఏప్రిల్లో నేను స్టార్ట్ చేశాను యూట్యూబ్ అనేది.
నా వీడియోస్‌లో కొన్ని గోల్డ్ కలెక్షన్ వీడియోస్ చాలా బాగా వ్యూస్ ఎళ్ళినాయి. కానీ 52,000 మెంబర్స్ చూసిన వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్. కానీ ఆ 52,000 మందిలో ఒక 1000 మెంబర్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునున్నా, ఈ రోజుకి నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయి ఉండేది. ఈ రోజుకేంటి, ఎప్పుడో అయిపోయి ఉండేది. Because ఆ 52,000 వ్యూస్ కూడా 1 ఇయర్ బ్యాక్. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే నాకు 4000 watch time hours 1 year back అయిపోయింది. జస్ట్ because నాకు సబ్స్క్రైబర్స్ లేకపోవడం వల్ల మానిటైజేషన్ అవ్వలేదు. ఎన్ని సార్లు ఫీల్ అయ్యానో, ఎన్ని సార్లు ఆపేద్దాం అనుకున్నానో ఛానల్. ఎందుకంటే కన్‌ఫ్యూజన్ అనమాట. ఎక్కడ కన్‌ఫ్యూజన్ అంటే ఛానల్ వర్తా కాదా? నేను కష్టపడడం వర్తా కాదా? ఇక్కడ వర్కౌట్ అవ్వట్లే. ఎన్ని రోజులు చూస్తాం? 2 సంవత్సరాల పైనే నేను చూసా. ఇప్పటిదాకా చూసా. ఇంకా చూస్తూ ఉన్నా. ఎలాగోలా ప్రూవ్ చేసుకోవాలి. ఎలాగోలా ప్రూవ్ చేసుకోవాలి. ఎలాగోలా నిలదొక్కుకోవాలి. ఇందులో గూడా నేను ఏంటి అనేది ప్రూవ్ చేసుకోవాలి అన్నది ఒక చిన్న హోప్ అనమాట. ఇంకా ఉంది ఎక్కడో. అవ్వచ్చు. డెఫినిట్‌గా అవ్వచ్చేమో! నేనేం చేయగలనేమో అని అనిపిస్తూ ఉంటదనమాట. అందుకని నేను మానేయాల్సిన పరిస్థితి వచ్చినా సరే మానేయడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఇంతవరకు నేను కష్టపడ్డాను. ఇంకొంచెం కష్టపడితే వెళ్ళొచ్చేమో ఆ స్టేజ్‌కి అనిపిస్తుందనమాట. సో, ఇప్పుడు ఇంకా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలి అనుకునే వాళ్ళకి, కొత్త వాళ్ళకి ఎవరికైనా సరే, "నువ్వు వెళ్ళవమ్మా, మానిటైజేషనే అవ్వలేదు నీకు. నువ్వు చెప్పేదేంటి?" అని అనుకోకండి. ఎవరిదైనా సరే కష్టం, టైం, పేషెన్స్ అన్నీ, అన్నీ దృష్టిలోకి రావాలి. డెఫినిట్‌గా నేనైతే నా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది అన్న వీడియో చేస్తాను అని నేను అనుకుంటున్నాను. ఆ ఒక్క కాన్ఫిడెన్స్‌తోనే నేను ఇప్పుడు ఈ మాట మీకు చెప్తున్నాను. స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు స్టార్ట్ చేయండి. డెఫినిట్‌గా వర్కౌట్ అవుతది. టైం పడుతుంది. ఖచ్చితంగా టైం పడుతుంది. ఎందుకంటే నేను ఇప్పుడే కాదు, నా జాబ్ సెర్చ్ చేసినప్పుడు కూడా నేను చాలా ఇబ్బంది పడ్డాను. మా ఫాదర్ నన్ను ట్రస్ట్ చేసి, లేదు you can do it అని నన్ను ముందుకు పంపించారు. నిజంగా ఆ మాట, నా సంకల్పం 2 కలిపే నేను జాబ్ తెచ్చుకున్నాను ఒక్కదాన్ని కష్టపడి. సో, ఇది కూడా నేను డెఫినిట్‌గా సాధిస్తాననే అనుకుంటున్నాను. సో, ఎన్ని సార్లు ఆపేద్దాం అనుకున్నా సరే ఆపట్లేదు. ఆ ఒక్క కాన్ఫిడెన్స్‌తోనే. డెఫినిట్‌గా నేను ఇది కూడా ఏదో ఒక రోజు అచీవ్ చేస్తాను అని. 2 ఇయర్స్ అవ్వనివ్వండి, 6 ఇయర్స్ అవ్వనివ్వండి, 10 ఇయర్స్ అవ్వనివ్వండి. నాకు వీలైనంత వరకు చేస్తూ ఉంటాను. కానీ ఎవరైతే నా ఛానల్ చూస్తూ నాకు కొన్ని కొన్ని వీడియోస్ చూసి నచ్చాయి అనుకున్నారో డెఫినిట్‌గా మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకది చాలా హ్యాపీ అనిపిస్తది. ఇంకా చాలా మోటివేటింగ్‌గా అనిపిస్తది. డెఫినిట్‌గా బెటర్ కంటెంట్‌తో మీ ముందుకొస్తాను. So, hope you guys will understand me. Thank you all.